Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఆయా ప్రాంతాల నుండి, ఆయా దేశాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి మరి ఈ రీతిగా కలుసుకున్నట్టుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో మీ కుటుంబాలకి సమాధానమును, శాంతి అనుగ్రహింపబడునుగాక. ముఖ్యముగా ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని మాట, దేవుని సందేశము ఏమిటయ్యా అంటే, మనము ఎవరితో సావాసం చేయాలి, ఎవరితో మనము మన యొక్క భక్తి జీవితాన్ని కొనసాగించాలి అనేది మనం చూసుకున్నట్లయితే, కొన్ని కొన్ని సందర్భాలలో మనము భక్తిహీనులతో, భక్తిహీనులు అనగా ఎవరు? దేవుణ్ణి వెరగని వారు. ఈ దేవుని ఎరగని ప్రజలతో గనక సావాసం చేస్తే, మరి మన మీద ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు పక్కకెళ్ళిపోయి వారి మీద ఉన్న అపవిత్ర ఆత్మ మరి మన మీదకి వచ్చే అవకాశము ఉండవచ్చు. ఎందుకు అంటే, మండే కట్టెల్లో బొగ్గులు గనక పోస్తే ఆ మండే కట్టెల్లో ఈ యొక్క ఆరిపోయిన బొగ్గులని మరి ఎమ్మటే కాలే అవకాశం ఉంటుంది. కానీ బొగ్గుల్లో మరి సల్లారిపోయిన బొగ్గులు కలిసినప్పుడు ఏమైద్ది? మనటము కష్టమైద్ది. అలాగనే క్రొత్తగా యేసు ప్రభువుని నమ్ముకొని పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొంది, క్రొత్తగా యేసు ప్రభువుని వెరిగి, మరి కొన్ని రోజులు యేసు ప్రభు దగ్గర ఉండి, తర్వాత మరి కొన్ని ఫంక్షన్లకని ఏ ఫంక్షన్లకి వెళ్ళాలో, ఏ ఫంక్షన్లకి వెళ్ళకూడదో అన్నిటిలో ఏకీభవిస్తే ఏం జరిగిద్ది అంటే, అప్పుడే కొత్తగా పుట్టినవాడు క్రీస్తునందు ఇక ఈ మండే కట్టెల్లో ఉండాలి. మండే కట్టెలు ఎవరయ్యా అంటే క్రైస్తవుడు. యేసు ప్రభువుని నమ్ముకొని ఆ సావాసం అనేటప్పటికీ మరి యేసు ప్రభు యొక్క సన్నిధానానికి వెళ్ళే వారి సావాసము తప్పకుండా చెయ్యాలి. అయితే ఈ కొత్తగా జన్మించిన వారు ఎవరు సావాసం చేస్తారంటే, లోకస్తుల మరి ఎవరన్నా బంధువులు కావచ్చు, మరి వారికి తెలిసిన వారు కావచ్చు. మరి సావాసానికి వచ్చేటప్పటికి ఎవరితో సావాసం చేయాలి అనేది మనకి అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 40వ వచనములో మనకి స్పష్టంగా అప్పుడే పుట్టినవాడు ఎలాగ ఉండాలో మనకి కొన్ని మాటలు అక్కడ ఇంచుమించు నాలుగు సంగతులు చెప్పబడ్డాయండి. ఏంటయ్యా నాలుగు సంగతులు అంటే, దేవుని యొక్క జీవం కలిగిన దేవుని యొక్క సన్నిధానములో ఉండుట, సావాసము ఎవరితో? దేవుని ప్రజలతో చేయాలి. రొట్టె విరిచిటందును, సావాసమందును, మరి దేవుని ప్రజలతో సావాసం చేస్తూ ఎడతెగక ప్రార్థనలోనూ ఉండాలి. ఈ నాలుగు సంగతులు అక్కడ మనకి తేటగా చెప్పబడ్డాయి. మరి కొందరు అప్పుడే పుట్టిన వారు ఏం చేస్తారంటే, ఈ కొద్ది కొద్దిగా ఫంక్షన్లో మరి శృతి మించిన ఫంక్షన్లకు చేరి ఆఖరికి మరి వీరు వారయ్యి పరిస్థితి ఉంటుందండి. అలాగా మన కళ్ళ ఎదుటే ఎంతోమంది వారి యొక్క జీవితాలని పతనానికి నాంది పలికినట్లుగా మనం చూస్తాం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, అంత మాత్రమే కాదండి, వారి మీద ఉన్న ఆ అపవిత్రాత్మ నీ మీదికి వచ్చి నీ పతనాన్ని కోరే అవకాశం ఉంటుంది. నీ మీదికి, నీ కుటుంబం మీదికి ప్రాణం పోయే అంత పని అయిద్ది. కనుక్కున్నారా? వెళ్ళి వెంటనే దేవుని పాదాలు పట్టుకున్నారా? ఆ యొక్క మరణదూత పక్కకెళ్ళిపోయిద్ది. లేక గుర్తించలేదా? కనుక్కోలేదా? అసలు ఏం జరుగుతుంది గుర్తుపట్టలేదా? అలాగైతే ప్రభునందు దేవుని బిడ్డలారా, అప్పుడే పుట్టిన వారు ఇక మన తల్లిదండ్రులు కనుక తీసుకున్నట్లయితే, తల్లిదండ్రులు మరి పిల్లలకి జన్మనిస్తారు. మరి కొందరేమో ప్రశ్నిస్తారు, కొందరేమో పిండముగా ఉండగానే వారు వెళ్ళిపోతారు. ఇక అమ్మా, పెద్ద ప్రాణాన్ని సేవ్ చేశాము, సేవ్ చేశాము, మరి ఆ చిన్న ప్రాణం మటుకు బతకలేదు అని చెప్పి డాక్టర్ గారు చెప్పినప్పుడు, మరి 9 నెలలు మోసి మరి ఆ పిండమును మరి వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లికి కొన్ని రోజులే బాధపడిద్ది. మరలా ఏం చేస్తుంది? మరలా ఇంకొక బిడ్డకి జన్మనిచ్చింది. ఆ పోయిన పిండమును పట్టుకొని ఎన్ని రోజులు ఏడ్చిద్దండి? కొన్ని రోజులే కదా ఏడ్చేది. తర్వాత మరొక జన్మనిచ్చిద్ది. మరలా వారు భార్యాభర్త ఆ ధర్మము అనేది ఇరువురు ప్రకృతి ధర్మంగా ఎవరి ధర్మాన్ని వాళ్ళు నెరవేరుస్తూ మరలా ఇంకొక పిల్లకి లేదా ఇంకొక బిడ్డకి జన్మనిస్తారు. మరి పిండముగా పోయిన వాడిని, పిండముగా పోయిన ఆమెని మరి ఎన్ని రోజులు ఆ బిడ్డనే పెట్టుకొని ఏడుస్తారు అంటే కొన్ని రోజులు మడికి జ్ఞాపకాల్లో ఉంటారు, తర్వాత కొట్టివేసే పరిస్థితి. ఇలాగనే ఒకరు యేసు ప్రభువుని నమ్ముకొని వారు రక్షణని నిర్లక్ష్యం చేసి కొనసాగించుకోకపోతే, వారు గనక యేసు ప్రభు వారిని వదిలివేస్తే, వారు అనేక రకాలైన ఫంక్షన్లని నేను ఎందుకు చెప్పాను అంటే, ఏ ఫంక్షన్ పోవచ్చో ఏ ఫంక్షన్గా పోకూడదో నేను ఎందుకు తెలియజేశాను అంటే, చాలా మందిలో ఒక భావన ఉంటుంది, చెప్పిన ప్రతి ఫంక్షన్కి వెళుతూ ఉంటారు. అప్పుడు ఏం జరిగిద్ది? వారు వీరిని ఆపద కాలమందు ఆదుకోలేరు. ఎవరైతే పిలుస్తారో వారు వీరిని ఆపద కాలమందు ఆదుకోరు. తర్వాత వారు చెప్పేది ఏంటంటే, మేము పిలిస్తే మీరు వచ్చారు, మీరు పిలవండి మేము వస్తామంటారు. కానీ అన్ని ఫంక్షన్లకి పోదగినవి కావు. అక్కడ విగ్రహ సంబంధమైనది ఏదన్నా ఉన్నదేమో చూసుకోవాలి. విగ్రహారాధనలో పోయి వారితో ఏకీభవించినప్పుడు ఏం జరిగిద్ది? వారి మీద ఉన్న ఆ యొక్క శాపము నీ మీదకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దేనికి పోవాలా దేనికి పోకూడదు నీకు ఆ మాత్రం గ్రహింపు లేకపోతే మరి నీవు వెంబడిస్తున్న బోధకుణ్ణి, దైవ సేవకుణ్ణి అడిగినట్లయితే తెలియజేసే అవకాశం ఉంటుంది. తర్వాత మనము చూసుకున్నప్పుడు ఇక్కడ తల్లిదండ్రి దేనికి ప్రాధాన్యత ఇస్తున్నారు? పుట్టిన బిడ్డకి ప్రాధాన్యత ఇస్తారు కానీ పిండానికి ప్రాధాన్యత ఇవ్వరండి. ఇక చనిపోయిన పిండాన్ని కొన్ని రోజులు జ్ఞాపకాల్లో ఉంచుకొని తర్వాత మరొక జరం ఇచ్చినప్పుడు ఆ పుట్టిన బిడ్డతో సంతోషపడతారు. భగవంతుడు కూడా అంతేనండి. రక్షణ పొందంగానే వారు గనక దేవుని యొక్క అడుగుజాడల్లో భయభక్తులు కలిగి దైవ సేవకుడికి నమ్మకమైన పాత్రలుగా ఉంటేనే వారి యందు తండ్రి సృష్టికర్త సంతోషపడతాడు. వారికి ఉత్తరవాదిగా వచ్చిన దైవ సేవకుడు సంతోషపడతాడు. అలాగ కాకుండా వారు దైవజనుని నిర్లక్ష్యం చేసి మరి అనేక ఫంక్షన్లకు వెళ్ళి మరి వారి యొక్క భక్తి జీవితాన్ని భక్తిహీనులతో గడిపినట్లయితే వారు ఆఖరికి పతనమైపోయే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. చాలామంది జీవితాలలో ఇలాగనే వెళ్ళి చిన్నదానికి పెద్దదానికి భక్తిహీనులతో ఏకీభవించి వారికి తెలియదు కాబట్టి వారు జీవించుతున్నారు అని పేరు మాత్రం ఉన్నది కాబట్టి వారు మృతులే అన్నది ప్రకటన గ్రంథము. కాబట్టి ఇప్పుడు నేను ఒక రాజుగారిని మీ దృష్టికి తేబోతున్నాను. ఈ రాజుగారు మరి భార్య మాటలు విని భార్య మాట విని ఏం చేశాడు? ఒక నీతిమంతుని ద్రాక్ష తోట స్వీకరిస్తాడు. ఆ ద్రాక్షల తోట మీద మక్కువ కలిగి ఆ నీతిమంతుని యొక్క ద్రాక్షల తోట మీద కన్ను వేస్తాడండి. కన్ను వేసి నీ తోట మాకు కావాలి అంటాడు. ఆ యొక్క ద్రాక్షల తోట యజమానుడు నేను ఇవ్వను అంటే భార్య చక్కని ప్లాన్ చెప్పిద్ది. ఆ ద్రాక్షల తోటని యజమానుని చంపించిద్ది. ఆ యొక్క శాపము, ఆ యొక్క పాపము, ఈ యొక్క ద్రాక్షల తోట యజమానుని యొక్క రక్తము ఒలికిస్తారు వీరిరుగురు భార్యాభర్త ప్లాన్ చేసి. తర్వాత ఆ యొక్క శాపాన్ని వెల్లడపరిచి ఇక ఈ యొక్క రాజుని శపించి ప్రవర్త అగు ఏలీయా రాజుని శపిస్తాడు. నాబాలు ఆ యొక్క తోట యజమానిని రక్తం ఎక్కడైతే చిందించబడిందో అక్కడే ఈ యొక్క అహాబు రక్తము చిందించబడిద్ది. మరి ఆ తోట యజమాని రక్తము ఎలాగైతే కుక్కలు నాకాయో మరి ఇక్కడ రాజు రక్తము కూడా నాకుతాయి అని శపించి ఏలియా వెళ్ళిపోతాడు. తర్వాత చూడండి ప్రియులారా, మనకి రెండో దినవృత్తాంత గ్రంథములలోను మొదటి రాజులు గ్రంథము 22వ అధ్యాయములోను ఈ యొక్క అహాబు చేసిన ఆహాబుని ఎలాగైతే ఏ రీతిగా చంపబోతున్నాడో దేవుడు మనం చూస్తాం. ఇప్పుడు అహాబు అనేవాడు సిరియనుల మీదకి యుద్ధానికి పోవాలి. ఈ సిరియనులు మీదకి యుద్ధానికి పోతే జయమా అపజయమా అంటే ఇక్కడ అహాబు సంస్థానంలో దొంగ బోధకులు 400 మంది ప్రవర్తలు ఉన్నారు. వీరెవరయ్యా అంటే మరి సాతానుకి నిలయంగా ఉన్నారు. ఇక్కడ 400 మంది కలిసి ఈ రాజుని పురికొల్పి, రాజా నీవు గనక వెళ్ళినట్లయితే నీకే జయం వచ్చిద్ది, సిరియన్లు ఓడిపోతారు, నిశ్చయముగా జయము నీదే అని చెప్పి పురికొల్పుతారు 400 మంది. కానీ ఒక నీతిమంతుడైన ప్రవర్త ఉంటాడు. ఎవరు? మిఖాయేలు. ఈ మిఖాయేలు ప్రవర్త ఏం చేస్తాడు అంటే వాస్తవంగా రాజా, నువ్వు వెళితే జయము నీకు రాదు, సిరియన్ల చేతుల్లో నీకు మరణం తప్పదు అని అంటే, ఇక్కడ ఈ రాజు అంటాడు మరొక రాజుతో, చూడు చూడు, ఎప్పుడు చెప్పినా నాకు వ్యతిరేకంగానే చెబుతాడండి ఈ యొక్క మేకాయి ప్రవర్త, అందుకే నేను అతన్ని ఇష్టపడనంటే, ఈ మధ్యలో ఉన్న రాజుగారి పేరేమో యెహోషాపాతు. ఈ యెహోషాపాతు అంటాడు, నిజముగా మరి వాళ్ళని జయిస్తామా అంటే జయించలేరు, జయించడం కష్టము అనని రాజుతో చెప్పిన వినకుండా నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత యెహోషాపాతుకేమో రాజ వస్త్రాలు వేసి, ఆహాబేమో మన మామూలుగా సామాన్యుడైన వస్త్రాలు ధరించి వెళ్తాడు. అయితే యెహోషాపాతు మరి ఇక్కడ ఏం జరుగుతుంది? భక్తిహీనుడితో సావాసం చేస్తున్నాడు. యెహోషాపాతు భక్తిహీనుడితో సావాసం చేసి, ఆ యొక్క యెహోషాపాతు భక్తిహీనుడితో సావాసం ఎందుకు చేశాడు అనే దానికి ఇప్పుడు మనం ఈరోజు టాపిక్ ఏంటి, కొన్ని పాయింట్స్. భక్తిహీనులతో సావాసం చేస్తే ఏం జరిగిద్ది అంటే, నీ యొక్క ప్రాణం పోయే అవకాశం ఉంటుంది, నీ కుటుంబం మీదకి మరణదూత వచ్చే అవకాశం ఉంటుందండి. ఎందుకు అంటే నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఈ భక్తిహీనుల మీద ఉన్న అపవిత్రతను మీ మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. మీ సావాసము, మీ యొక్క ప్రార్థన, మీ యొక్క విజ్ఞాపనలు ప్రభువునందు రొట్టె విరుచుటయందును వెడతెగక సావాసమందును ఆయనతో కలుసుకునుట మానకూడదని మనకి అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము మరి 40వ వచనములో, మరి 41, 42లో రాయబడిన ప్రకారముగా ఈ మాటలు, నీ సావాసం ఎవరితో ఉంది? ఇక్కడ యెహోషాపాతు ఒక భక్తిహీనుడితో. ఈ భక్తిహీనుడు ఎవరండి? ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా ఉన్నాడు. రాజు మాత్రమే ఉన్నాడు గాని ఈ ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా నిర్మాణం చేయబడ్డాడు. గాని ఈ అహాబు అనేవాడు మరి దేవుని ప్రజలని చంపించిన పరిస్థితి ఉన్నది. తన భార్య ఎవరు? అహాబు భార్య ఎవరండి? భక్తిహీనురాలు. అహాబు భార్య ప్రార్థనా పరురాలు కాదు. ఇశ్రాయేలు ప్రజలకి రాణిగా ఉంది. కానీ ఈ యొక్క యెజెబెలు స్త్రీ దేవుని ప్రవర్తనని ఎందరిని పొట్టన పెట్టుకుందో, అప్పుడే వీరి మీదికి శాపం వచ్చింది. ఆ శాపము ఎలాగా ఉంది అంటే, ఇశ్రాయేలు ప్రజల మీద ఉన్న ఆ ఇశ్రాయేలు ప్రజల్లో చాలా మందిని ఈ యెజెబెలు స్త్రీ చాలా మందిని ఊసకోత గొప్పించింది. ఏ ప్రవర్త వచ్చి చెప్పినా నీ విధానాన్ని మార్చుకోమంటే, మరి రాణి గారు కదా, మరి రాజుగారికి చెప్పి వెంటనే తనని శిరస్త్యాగం చేయటమో, మరి ఎలాగనన్నా కానీ సరే ఎమ్మటే ఆయనని మరణానికి అప్పచెప్పిన దాఖలాలు చాలా ఉన్నవి. అయితే ముఖ్యంగా ప్రభునందు దేవుని బిడ్డలారా, మనము ఆ రెండో దినవృత్తాంత గ్రంథములు 18లోనేమో అహాబు మరి సిరియన్ల మీదకి వెళతాడు. ఆ యుద్ధములో జయించడం కష్టమైద్ది. ఒకడు గురి చూడకుండానే ఆ వీట తీసుకొని వేసినప్పుడు అతనికి గాయమైద్ది. ఆ గాయానికి ఈ అహాబు అనేవాడు సాయంత్రానికి మరణమైపోతాడు. తర్వాత యెహోషాపాతే అహాబు రాజని యెహోషాపాతుని వెంబడిస్తారు సైనికులందరూ. ఇక అప్పుడు యెహోషాపాతు ఏం చేస్తాడో తెలుసా? ఏమండి, చేతులు కాలినాక ఆకులు పట్టుకొని, దీపం ఆరిపోయినాక ఇల్లు చక్కబెట్టుకొని, మరి మనకి ఆ ఆధారం లేదు. ఎందుకు అంటే ఇక్కడ యెహోషాపాతు చేశాడు అదే. ఏం చేశాడు? భక్తిహీనుడితో సావాసం చేశాడండి. భక్తిహీనుడితో సావాసం చేశాడు. ఇప్పుడు ఏం జరిగింది? యెహోషాపాతు మీదకి మరణం వచ్చింది. యెహోషాపాతు మీదకి మరణము ఆసన్నమైంది. ఇప్పుడు యెహోషాపాతు రాజుగారు ఏమంటున్నాడు తెలుసా? యెహోవా నన్ను కాపాడు, యెహోవా నన్ను కాపాడు అంటున్నాడు. ఏమండి, అనేకులు చాలా మంది వద్దన్న స్థలాల్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు రక్త సంబంధాన్ని కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటది. వాస్తవం అండి, నిజమండి. రక్త సంబంధాన్ని కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. దేవుని పక్షముగా ఉంటేనేమో మరి రక్త సంబంధము స్థిరంగా ఉంటుంది క్రీస్తు యేసు రక్తమును బట్టి. అలా కాకుండా దేవుని యందు స్థిరంగా ఉండకుండా భక్తిహీనులతో సాంగత్యం చేస్తూ, భక్తిహీనులతో సావాసం చేస్తూ ఉన్నవారు ఏమైతారు అంటే, వీరు వారిని వెలిగించకపోగా వీరే బొగ్గుల వలె మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి యెహోషాపాతు జీవితం ఎలాగైంది? ఎలాగైందండి? యెహోషాపాతు జీవితము మరణానికి, మరణ కారణమైన ఆ యొక్క భయాల ఆందోళనకి గురయ్యి, కాపాడండి, కాపాడండి అంటలా, యెహోవా నన్ను కాపాడు, దేవా నన్ను కాపాడు, బుద్ధి తక్కువై వచ్చాను, ఈ అహాబు భక్తిహీనుడు అని నేను చెప్పి కేకేశాడండి దగ్గరగా. ఆయన కరుణామయుడు, ఆయన దయాళుడు, సృష్టికర్త, సైన్యములకు అధిపతియగు యెహోవా. వెంటనే ఈ యెహోషాపాతు మీదకి వచ్చిన సైనికులందరికీ కనుమబ్బు కలిగించి వారిని అడ్డగించినప్పుడు వారందరూ కూడా, ఒరే, ఈయన రాజుగారు కాదురా అని చెప్పి యెహోషాపాతును వదిలిపెట్టి వెళ్ళిపోతారు. బతుకురా జీవుడు అన్నట్టు ఉంది యెహోషాపాతు పని. తర్వాత యేసయ్య కాపాడాడు, యెహోవా కాపాడాడు. తర్వాత యెహోషాపాతు యొక్క జీవితం ఎలాగా ఉంది అంటే దాని పరిణామము పొందాల్సి వచ్చింది.
దాని పరిణామం, దానికి మూల్యము చెల్లించాల్సి వచ్చిందండి. దానికి మూల్యము చెల్లించాల్సి వచ్చింది. ఎందుకని అడిగారా? ఇక్కడ మనకి యెహోషాపాతు ఎలా చెల్లించే పరిస్థితి మనము 2 దినవృత్తాంత గ్రంథము 19వ అధ్యాయము మరి 2వ వచనంలో గనక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అంటాడు, నేను భక్తిహీనుడు అని ఎందుకు అన్నాను అంటే, ఇక్కడ లేఖనము చెబుతున్న మాట, ఒక ప్రవర్త వచ్చాడు, ఈయన ఒక రాజుగారుగా ఉన్నాడు. ఈ ప్రవర్త వచ్చి యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఏమయ్యా యెహోషువ, దేవుని ప్రజల పట్ల నీకున్న ప్రేమ నాకు తెలుసు, కానీ నీవు భక్తిహీనుడితో ఎందుకు పోయావు? భక్తిహీనుడితో ఎందుకు సాంగత్యం చేశావు, సావాసం చేశావు? భక్తిహీనుడితో నీవు పోయి ఎందుకు ఏకీభవించావు? ఆహాబు అనేవాడు ద్రాక్షాల తోటని ఆక్రమించుకోవడమే కాక ఆ ద్రాక్షాల తోట యజమానుని చంపించాడుగా. మరి అప్పుడు ప్రవర్తయగు ఏలియా చెప్పిన ఆ యొక్క శాపము నెరవేర్పు జరిగేటప్పుడు మరి నీకు మేకాయిలు చెప్పాడుగా, మీకు జయం రాదు అపజయం వచ్చిందంటే ఒకడు పోయి చెంపదెబ్బ కొట్టాడుగా. వాడు బండ సందుల్లోకి పోయి దాంకున్నప్పుడు ఖచ్చితంగా గుర్తొచ్చాడుగా మేకాయి, ఏమయ్యా నీ బుద్ధి తక్కువ పని చేశావు ఎందుకు? కాబట్టి దానికి మూల్యం చెల్లించాల్సిందే యెహోషాపాతు. మరి దేవుడు తట్టు నీ మనసు తిరగాలి అంటే, దేవుడు నీ తట్టు తిరగాలి అంటే కొన్ని దేవతా స్తంభాలని నిర్మించాడు. ఆ యొక్క ఆ దేవతా స్తంభములన్నీ కూడా ఎక్కడెక్కడ టెంపుల్స్ ఉన్నాయో ఈ రాజ్యంలో, ఎక్కడెక్కడ దేవతా స్తంభాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నిర్మూలన చేయి. నిర్మూలన చేస్తే దేవుని కనికరం ఏమన్నా నీ మీదకి వచ్చిద్దేమో, దేవుడు ఏమన్నా నీ వైపు తిరుగుతాడేమో. దేవునికి వ్యతిరేకమైన విగ్రహారాధనని నీవు నిర్మూలన చేసినప్పుడు అప్పుడు నీ తట్టు నీ వైపు తిరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అని ప్రవర్త చెప్పి వెళ్ళిపోతాడు. యెహోషాపాతు ఏం చేస్తాడు? కొన్ని దేవతా స్తంభములను తీసివించి తొలగించి మరి దేవుని యొక్క ఉగ్రత యెహోషాపాతు మీద నుంచి తొలగిపోయేలాగా ప్రవర్త చెప్పిన మాటల బట్టి లోబడతాడు. ఏమండి, ఫంక్షన్లు అన్ని ఫంక్షన్లు పోదగినయనా అంటే చూసారా, అన్ని ఫంక్షన్లకి పోదగినవి కావు. కొన్ని కొన్ని ఫంక్షన్లు ఏం చేస్తాయంటే కొంప ముంచుతాయి. వారి మీద ఉన్న ఆ యొక్క భక్తిహీనత మీ మీదకు వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని స్థలాలు లోనికి మనము పోదగిన స్థలాలే కాదండి. సరి చేసుకోవాలి, సరి చూసుకోండి. ఈ యొక్క పాయింట్స్ని మరి హృదయపూర్వకంగా సేకరిస్తారని యెహోషాపాతు భక్తిహీనుడితో వెళ్ళినప్పుడు మరణము తీసుకొచ్చుకున్నాడు. మరి మీరు కూడా మీ జీవితాలలో ఎలాగ మరణము ఏలుబడి చేస్తుందో గమనించండి, గుర్తుపట్టండి. గుర్తుపడతారని నా ప్రగాఢ విశ్వాసము. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయము చేయునుగాక. మరి మీరు ఏ స్థలాలకు పోవాలో ఏ స్థలాలకు పోకూడదో మీకు తెలియకపోతే మీ మనస్సాక్షి నిమిత్తం పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడిగితే తప్పకుండా బయలుపరుస్తాడు. మనలో ఒక ధర్మం ఉంది. ఆ ధర్మం ఏంటయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆయనని పొందుకో. మరి కొత్తగా జన్మించినట్లయితే, క్రీస్తులో యేసు ప్రభు రక్తములో కడగబడి క్రొత్తగా అడుగులేస్తున్నట్లయితే, మరి నువ్వు వాళ్ళని వెలిగించడం కాదు కానీ నిన్ను వారు బొగ్గుగా మార్చే అవకాశం ఉంది. కాబట్టి నీ సావాసము, నీ సాంగత్యము, మరి రొట్టె విరుచుటందును, ఎడతెగక ప్రార్థన యందును, అన్ని విధాలుగా నీవు దేవుని ప్రజలతోనే సావాసం చేయాలి. ఫంక్షన్ అయినా ఏదైనా దేవుని ప్రజలతోనే నువ్వు ఏకీభవించాలి. అప్పుడు నువ్వు వెలిగించబడతావు. తర్వాత నీవు అనేకులు వెలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి నువ్వు మార్చుకుంటారని ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. మన హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.